హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో వినాయక చవితి విశిష్టత గురించి, కొన్ని హిస్టారికల్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాము. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భారతీయుల అతి ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. వినాయక చవితి వచ్చిందంటే దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని అంటుతాయి. అయితే ప్రాచీన కాలంలోనే వినాయక చవితి ఆనవాళ్ళు ఉన్నాయి. ప్రముఖ చరిత్రకారుడు రజ్వేర్ ప్రకారం క్రీస్తుకు పూర్వం రెండు వందల డెబ్బై ఒకటి నుండి క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మధ్యకాలంలో రాష్ట్రకూటములు, శాతవాహనులు, చాళుక్యులు పరిపాలించినప్పుడు గణేష్ చతుర్థిని జరుపుకున్నారని వివరించాడు. అయితే ప తర్వాత కాలంలో పదహారవ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గణేష్ చతుర్థిని మొదటిసారిగా జరిపించారని చెప్పారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మొఘలులకు వ్యతిరేకంగా ప్రజలను ఏకతాటిపై తీసుకురావడానికి గణేష్ చతుర్థిని ఉత్సవంగా జరిపించారని చెప్పారు. అయితే మరికొందరు మాత్రం తమ ప్రజలలో చైతన్యాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించడానికి జరిపించారని చెప్పారు. ఆ తర్వాత మరాఠా రాజవంశస్థులైన పీష్వాలు చతుర్థిని జరిపించడం మొదలుపెట్టారు. పీష్వాలకు గణేశుణ్ణి ఫ్యామిలీ గాడ్గా అభివర్ణించారు. అయితే పీష్వా వారి మరాఠా కోర్టులో చార్లెస్ మాలెట్ అనే ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన డెమోక్రటిక్ ఉండేవాడు. అయితే ఈ చార్లెస్ మాలెట్ జేమ్స్ వేల్ అనే స్కాటిష్ ఆర్టిస్ట్ని మరాఠా రాజవంశస్థుల బొమ్మలు గీయడానికి ఇండియాకి జూలై నుంచి డిసెంబర్ మధ్యలో రావాలని ఆహ్వానించాడు. చార్లెస్ మాలెట్ ఆహ్వానం మేరకు జేమ్స్ వేల్స్ పదిహేడు వందల తొంభై రెండులో ఇండియాలోని పూణేకు వచ్చాడు. అయితే వేల్స్ పూణే వచ్చిన సమయంలో గణేష్ చతుర్థి వేడుకలు అప్పుడే ప్రారంభం అవుతున్నాయని, ఆ సమయంలోనే ఒక ఆహ్లాదకరమైన పండుగ వాతావరణాన్ని చూశాడని, పురుషులు కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకున్నారని, మహిళలు బంగారు ఆభరణాలని తల నుంచి కాలు వరకు ధరించారని, భక్తులందరూ కలిసి గణేష్ ఆరతి చేస్తున్నారని అతని డైరీలో వేల్స్ రాసుకొచ్చాడు. కొన్ని రోజుల క్రితం ఆ డైరీని the Yale Centre of British Art Museum నుంచి రికవరీ చేశారని వర్ణించారు. అందులో వేల్స్ ఇలా రాసుకొచ్చాడంట. నేను ఈరోజు గణేష్ ఉత్సవ సెలబ్రేషన్స్కి ఆహ్వానించబడ్డాను. నేను అక్కడికి చేరుకోగానే నన్ను ఒక పెద్ద రూమ్లోకి తీసుకెళ్లారు. ఆ రూమ్ ఎంట్రన్స్ టెంపుల్ ఎంట్రన్స్ లాగా డెకరేట్ చేశారు. అక్కడ డోర్కి ఉన్న ల్యాంప్ వెలుతురులో బ్రాహ్మణ్స్ పూజ చేస్తున్నారు. అయితే మరాఠా రాజవంశస్థుల పాలనా కాలం ముగిసిన తర్వాత పీష్వాస్ ఇన్ఫ్లుయెన్స్ కూడా తగ్గిపోయి గణేష్ పండుగ పబ్లిక్లో జరుపుకోవడం మానేశారు. అయితే పద్దెనిమిది వందల తొంభై రెండులో బ్రిటిష్ వారు ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం అమలు చేశారు. ఈ చట్టం ప్రకారం ఎక్కువ మంది జనం గుమిగూడి పబ్లిక్గా పండుగ జరపవద్దని నిషేధం విధించారు. వేల్స్ ఆ బొమ్మను కూడా గీశాడంట. అందులో గణపతి విగ్రహము, భక్తులు, పీష్వాలు, బ్రిటిష్ అఫీషియల్స్ అక్కడ కూర్చొని ఉన్నారు.
అయితే స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప సంఘ సంస్కర్త అయిన బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర ఉద్యమానికి మద్దతుగా ప్రజల్లో దేశభక్తిని నింపి మేము అందరము కలిసి ఐకమత్యంగా ఉన్నామని బ్రిటిష్ వారి కఠిన నిబంధనలకు వ్యతిరేకంగా ప్రజలను ఏకం చేసి పోరాడి తిరిగి పద్దెనిమిది వందల తొంభై మూడులో బహిరంగ ప్రదేశాల్లో వినాయక చవితి ఉత్సవాలను తిరిగి ప్రారంభించాడు. ఆ తర్వాత కాలంలో గణేష్ చతుర్థిని దేశవ్యాప్తంగా జరుపుకోవడం మొదలుపెట్టారు. గణేష్ చతుర్థిని మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులుగా ఆయా ప్రాంతాలలో జరుపుకుంటారు. గణేష్ చతుర్థి గురించి కొన్ని హిస్టారికల్ ఫ్యాక్ట్స్ చూశారుగా. Thank you for watching the video.